క్లాస్ పరివర్ధన ఆ అబ్బాయి పేరు రాము ఆటలు అంటే అతనికి ఇష్టం రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి పెద్ద ఇల్లు కూడా ఉంది ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది రాముకు బద్దకం ఎక్కువ చదువు అంటే శ్రద్ధ తక్కువ గదిలో పుస్తకాలు ఎక్కడి అక్కడ చిందర వందరగా పాడిస్తారు రోజు ఆలస్యంగా నిద్ర చేశాడు నిత్యలో వంటగదిలో నుంచి వాళ్ళ అమ్మ కొద్ది వినిపించింది బాబు రాము చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు నువ్వు కూడా త్వరగా తయారయ్యి బడికి వెళ్ళు అంది కాసేపటికి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తగిలిచ్చుకుని బయలుదేరాడు కొంత దూరం నడిచేసరికి దారిలో ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాలనిపించింది వెంటనే దారి మళ్ళాడు రాము మామిడి తోటకు చేరుకున్నాడు పారుతున్న నీళ్ళ గలగలలు పక్షుల కిలకిలలు వాటి రెక్కల టపటపాలతో పక్షుని ప్రకృతి ఆమాదంగా ఉంది రాముకు ఎంతో సంతోషంగా ఉంది అక్కడున్న పక్షులతో ఆడుకోవాలి అనిపించింది చెట్టు కొమ్మ పైన కాకి కనిపించింది కాకి కాకి మనం ఆడుకుందామా అని అడిగాడు దానికి కాకి అయ్యో బాబు రానున్నది వానాకాలం అసలే నా అసలే నాకు గూడు లేదు ఒక్కొక్క పుల్లను తెచ్చుకుని శ్రమించి గూడు కట్టుకుంటున్నాను నీతో ఆడడం కుదరదు అని చెప్పి ఎగిరిపోయింది రాము చిన్న గుచ్చుకున్నాడు ఇంతలో అక్కడున్న పూలపై వాళ్తున్న తేనెటీగ కనిపించింది రాము ముఖంలో ఆనందం తేనెటీగను పలకరించాడు తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని ఆసక్తిగా అడిగాడు రాము మాటలనే పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూనే నాకు అంత తీరిక లేదు బాబు పూలను తేనెను సేకరిస్తున్నాను పూలు పూలు త్వరగా వాడిపోతాయి నాకు చాలా చాలా పని ఉంది అని తుమ్మదే ఎగిరిపోయింది రాము దిగులు పడ్డాడు ఇంతలో ఎదురుక చీమ కనిపించింది చీమా చీమా మనం ఆడుకున్నామా అని ఆత్మంగా అడిగాడు బాబు ఇది నే నేను గింజలు సేకరించుకునే కాలం ఎప్పుడు సేకరించకపోతే రానున్నది వానాకాలం అప్పుడేం తింటాం ఇప్పుడు కష్టపడి కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటే అప్పుడు సుఖంగా ఉండొచ్చు అంటూ గింజలు మోసుకెళ్ళి మోసుకొని పోయింది అదేమిటి నాతో ఎవరు ఆడుకోవడానికి రావడం లేదు అని రాము అక్కడే కూర్చొని ఆలోచి సాగాడు కాకి తేనెటిగా చీమా వాటి పనుల్లో అవి ఉన్నాయి కదా నా నాకు ఇప్పుడు ఉన్న పని బడికి వెళ్ళి చదువుకోవడమే కదా నేనెందుకు బడికి వెళ్ళ వెళ్ళకుండా ఇలా వ్యాప్తంగా తిరుగుతున్నాను నేను బడికి వెళతాను అని అనుకున్నాడు వెంటనే కింద పడి ఉన్న పుస్తకాల సంచిని ఇష్టంగా చే చేతిలోకి తీసుకున్నాడు మళ్ళీ బడి వెళ్ళే దారిలోకి వచ్చాడు ఎదురుగా బడి ఆత్మీయంగా కనిపిస్తుంది